Hello friends, welcome to PadmaNadimintiVLOGSకి. ఇవాళ కథ ఏంటంటే, జీవితాంతం ఆనందంగా ఉండాలనుకునే వారందరూ ఈ కథ వినండి. ఎవరు అనుకోరండి, అందరికీ జీవితాంతం ఆనందంగా ఉండాలని అనుకుంటారు కదా, కాబట్టి అందరూ ఈ కథ తప్పకుండా వినండి, స్కిప్ చేయకుండా వినండి. ఎంత ఆనందంగా ఎలా ఉండాలో ఒక గురువు గారి ఉపదేశం లాస్ట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. లాస్ట్లో మధ్యలో అక్కడ వస్తుంది. ఆ గురువుగారి ఉపదేశం విన్న తర్వాత నిజమే కదా, మనం కూడా ఇలా ఉంటే ఆనందంగా ఉంటాం కదా అని మనందరికీ అనిపిస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా కథ అంతా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. కామెంట్లో పెట్టండి, ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి. కొత్త వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయి కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? పదండి అయితే కథలోకి వెళ్ళిపోదామా? హలో ఫ్రెండ్స్, welcome అండి కథకి. చెప్పాను కదా, జీవితాంతం ఆనందంగా ఉండాలంటే కొన్ని టిప్స్ పాటించాలి. అవేం టిప్స్ ఏంటి? ఒక జైన్ గురువు గారు చెప్పారు. ఒక ఊర్లో ఒక జైన్ గురువు గారు ఒక ఆశ్రమం కూడా చెప్పారు. అది అది చెప్తున్నాను, కథ స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? పదండి కథలోకి. ఏంటంటే అనగనగా ఒక రామాపురం ఉంది. ఆ రామాపురంలోని ఊరవతల ఒక జైన్ గురువు గారు వచ్చారు. పెద్ద ఆశ్రమం కట్టుకున్నారు. కట్టుకుని ఆయన ఎంతోమంది శిష్యుల్ని తయారు చేసుకున్నారు. అంటే శిష్యులు అంటే ఏదో పిచ్చి పిచ్చిగా కాదు, ఆయన ఆయన మాట నోట్లోంచి వచ్చిన మాట కరెక్ట్గా సత్యవాక్ అనమాట. అలా అయిపోతూ ఉంటుంది. ఆయన ఏది చెప్తే ఆ వాక్ అయిపోతుంది. ఆయన ఎలా చెప్తే శిష్యులు అలా వింటూ ఉంటారు. అలా మంచి మంచి శిష్యుల్ని బోల్డ్ మంది తయారు చేస్తారు. రోజు గురువులు ఏముందండి, రోజు కూర్చోబెట్టి ప్రవచనాలు చెప్పినట్టు, మన గురువులు ప్రవచనాలు చెప్పినట్టే అతను కూడా ఏవో మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. ఈ గురువులు అందరూ కూర్చొని రోజు వింటారు, అతన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇదంతా విన్న తర్వాత వీళ్ళేమో చాలామంది ఊర్లో అందరికీ తెలుస్తుంది, అరే గురువుగారు ఆశ్రమంలో మంచి మాటలు చెప్తున్నారట, మనం కూడా విందాం విందాం అని ఊర్లో వాళ్ళు రావడం మొదలెట్టారు. ఊర్లో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ చాలా మారిపోయారు అనమాట అతని మాటలు విని. ఇది తెలిసి ఆ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు అందరూ అలా వచ్చారు. అందరూ చాలా బాగా ఆశ్రమానికి మంచి పేరు వచ్చింది. చక్కగా అందరూ కలిసి కూర్చున్నారు, అందరూ అతని మాటలు వింటున్నారు, చక్కగా అయిపోతుంది. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికి ఎంతమంది శిష్యులు చేసుకున్న పెద్ద పేరు వచ్చింది ఆయనకి, ఆ గురువుకి, ఆ ఆశ్రమానికిను. ఎంత మంచి ఆశ్రమం అని ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు, కొన్నాళ్ళు ఉండి ఆ గురువుగారి సేవలు చేసుకుంటూ ఇవన్నీ చేస్తున్నారు. ఇలా కొన్నాళ్ళు అయింది. కొన్నాళ్ళు అయ్యేసరికి గురువుగారికి ఏమో పెద్దవాళ్ళు అయిపోతారు కదా, పెద్దవాళ్ళు అయిపోయి ఆయనకేమో కొంచెం జబ్బు చేస్తుంది, అనారోగ్యం వస్తుంది. అనారోగ్యం రాగానే అతను ఏం చేస్తాడంటేనే ఓ రోజు ఒక శిష్యుని పిలిచి, అయిపోయింది, నేను లాస్ట్ స్టేజ్కి వచ్చాను, చివరి దశకి వచ్చాను, నేను ఇంకెక్కువ బతకను, నేను రేపు సాయంత్రం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర మధ్యలో ఎప్పుడో అప్పుడు రేపు రాత్రి ప్రాణం వదిలిస్తున్నాను అని చెప్తారు. అదేంటంటేను అప్పుడు అన్న ఎలా తెలుస్తుంది గురువుగారికి అంటారు. గురువులు కదండి జ్ఞానులు, వాళ్ళకి అన్నీ తెలుసా. చాలామంది గురువులకి ఎప్పుడు ప్రాణం పోతుందో వాళ్ళకి తెలిసిపోతుంది. అందుకే వాళ్ళు ముందు జాగ్రత్తలు అన్నీ తీసుకుంటారనమాట. అందుకని వెంటనే చెప్పగానే సరే వీళ్ళందరూ అంటారు, అయ్యో గురువుగారు ఇంకెంత ఎక్కువ రోజులు ఉండరు, ఉన్న కొంతసేపు గురువుగారి దగ్గర ఉందామని శిష్యులు అసలు గురువుగారినే వదలలేదు. ఆ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు ఊర్లో వాళ్ళు అందరూ వచ్చి కూడా ఇలాగా ఇసుక వేస్తారు వాళ్ళంత జనం అనమాట. ఆ ఆశ్రమం నిండా కూర్చొని ఉంటారు అందరూ, గురువుగారు మా గురువుగారు కొంచెం చూస్తూ చూస్తూ ఉంటారు. గురువుగారు ఏదో సంభాషణ ఇస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు, అవుతూ ఉంటుంది, అయిపోతుంది. మెల్లిగా పొద్దున రాత్రి అవుతుంది, పొద్దున అవుతుంది, సాయంత్రం అవుతుంది. సాయంత్రం అసలు గురువుగారమని ఇంకా చాలా టైం దగ్గరికి అయిపోయింది. టైం టెన్షన్ కదండి. ఇప్పుడు తెలియక వచ్చింది వేరు, తెలిసి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఎవరికైనా మనం అలా వాళ్ళు పోతారంటే వెంటిలేటర్ మీద పెట్టారు, ఎప్పుడు తీసిస్తే అప్పుడు పోతారంటే మనకి టెన్షన్ టెన్షన్గా పడతాం కదా. అలాగే ఎవరికైనాను గురువు, అది ఇక్కడ గురువు గారు కదా, అందులోనే అంత పెద్ద గురువు గారు ఇలా అవుతోందని చెప్పి టెన్షన్ టెన్షన్ పడిపోతున్నారనమాట. అది ఏం చేస్తాం, టైం అయిపోతుంది, మధ్యాహ్నం అయి పొద్దునైంది, మధ్యాహ్నం అయింది, సాయంత్రం అయింది, ఇంకా అందరూ అలాగా జనం అలా పెరిగిపోతున్నారు, అయిపోతూ ఉంటుంది అనమాట. అయితే ఒక గురువు, ఈ గురువు తర్వాత నెక్స్ట్ గురువు అవ్వాల్సిన అతను శిష్యుడు అనమాట. ఈ గురువు గురువుగారి శిష్యుడు, పెద్ద శిష్యుడు బయటికి వెళ్ళిపోతున్నాడు గబగబాను. వెళ్ళిపోతుంటే అందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటి ఇతను ప్రాణం పోతుందని చెప్పారు, ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు ఇతను, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నాడని గబగబాను కొంతమంది అతను వెనకాతలు వెళ్ళి, అదేంటండి మీ గురువుగారు, చిన్న గురువుగారు మీరు ఎలా వెళ్ళిపోతున్నారు, మన గురువుగారు ప్రాణం పోతుంది కదా, మీరు ఎలా వెళ్ళిపోతున్నారు ఏంటండి అంటే అప్పుడు చెప్తాడు, మన గురువుగారికి నారింజ పళ్ళు అంటే చాలా ఇష్టం, నేను నారింజ పళ్ళు కొని తేడానికి వెళ్తున్నాను, అంతేగాని వచ్చేస్తానని చెప్పాడు. వీళ్ళందరూ మళ్ళీ వచ్చి కూర్చుంటారు. ఆయన వెళ్తాడు, వెతికి వెతికి మంచి నారింజ పళ్ళు కొంటాడు, పట్టుకొస్తాడు. పట్టుకొచ్చి గురువుగారు గురువుగారు మీకు నారింజ పళ్ళు అంటే చాలా ఇష్టం కదా, ఇక నేను మంచివి కొనుక్కొచ్చాను, ఇవి తిని చక్కగాను ఎలా ఉన్నాయి, చక్కగాను ఆనందంగా తినండి గురువుగారు అని ఇస్తారు. గురువుగారు చాలా సంతోషంగా తీసుకొని నారింజ పళ్ళు ఒలుచుకొని ఒక్కొక్కటి తింటూ ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఎంత బాగున్నా ఎంత బాగున్నా అనుకుంటూ మనసులో అనుకుంటూ తిన్నా. ఇంతట్లో కొంతమంది అడిగారు, గురువుగారు ఎలాగూ రేపు మీరు వెళ్ళిపోతారు కదా, మీరు వెళ్ళిపోతారంటున్నారు, వెళ్ళిపోయే ముందు నాకు ఒక మంచి మాటలు నాలుగు చెప్పండి, మాకు మాకేమి ఇంకా మాకు ఇంకెవరున్నారు, మీరు వెళ్ళిపోతే మాకు ఎవరు లేరు కదా, ఓ నాలుగు మంచి మాటలు చెప్పండి గురువుగారు అంటారు. అంటే గురువుగారు అంటారు, ఆహా ఈ నారింజ పండు ఎంత బాగుంది, ఎంత అందంగా, ఎంత రుచిగా ఉంది, ఎంత హాయిగా ఉంది తింటూ ఉంటేను, ఇలా మూడు వాక్యాలు చెప్తారు. అదేంటి గురువుగారు చెప్పారేంటి, ఓ పక్క ప్రాణం పోతుంటేను అని పాత శిష్యులకు అర్థమైంది అది చెప్పింది, కొత్త శిష్యులకు అర్థం కాలేదు. ఇదేంటి గురువుగారు ఇలా చెప్పారేంటి, ఏం చెప్పారేంటి అనుకుంటూ ఉంటారు. ఇంతలోనేమో అతను కొత్త శిష్యులందరూ ఏం చెప్పారు మాకు అర్థం కాలేదంటే అప్పుడు చెప్తారు అన్నమాట. ఇంకో గురువు ఉన్నారు కదా, ఇతని తర్వాత గురువు, అతను చెప్తారు, గురువుగారు చెప్పింది ఏమీ లేదు, జీవితంలోనే అన్నీ ఆహ్వా ఆస్వాదించడం ఆహ్వాదించడం అన్నీ చక్కగా మనం చేసుకోవాలి. ఎప్పుడో జరిగిపోయిన కష్టాల గురించి తలుచుకొని బాధపడద్దు, రాబోయే కష్టాల గురించి బాధపడద్దు, ఎప్పుడు ఏది జరగాలో జరిగిపోతుంది, మన చేతిలో ఏమీ లేదు. ఇప్పుడు మన చేతిలో ఇది ఉంది, దీన్ని తింటూ దీన్ని ఆనందించుదాం. ఇప్పుడు గురువుగారికి తెలుసును మరో పావు గంటలోనో అరగంటలో చచ్చిపోతారని, కానీ గురువుగారు అది ఆలోచించారా, బెంగ పెట్టుకుంటారా, నేను పోతానన్నారా, నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేశారు, దేం లేదే, ఈ నారింజకే నేను ఇచ్చాను, చాలా సంతోషంగా ఎంతో హాయిగా తింటూ ఎంత బాగుంది ఎంత బాగుందని తింటూ మనస్ఫూర్తిగా తింటూ చక్కగా చెప్తున్నారు. చూసారా, అది గురువుగారు చెప్పిన సంగతి అనమాట. మనం ఏంటి అయిపోయిన కదా అని తలుచుకుంటాం, రాబోయే తలుచుకుంటాం, ఎవరికైనా ఒంట్లో బాగోలేతే అయ్యో వాళ్ళకి బాగోలేదు అనుకుంటాం, ఎవరన్నా పోతే వాళ్ళ కోసం ఏడుస్తూ ఉంటాం. ఏమండి, ఎవరి టైం వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, అందరికీ తెలుసును. కానీ ఇప్పుడు నేను చెప్పినా నేను కూడా ఎవరి గురించి అన్నా అంటే తలుచుకుంటే బాధపడుతూ ఉంటారు, అయ్యో వాళ్ళు ఇలా వెళ్ళిపోయారు వీళ్ళు ఇలా వెళ్ళిపోయారు, ఎవరివైనా అనుకుంటాం. అదే గురువులకి మనకి తేడా అండి. గురువులు ఏదైనా టేక్ it easy, ఏది పట్టుకొని కూర్చోరు వాళ్ళు, అన్నీ ఇలా పెడతారు, వచ్చిందా మనకి లేదా పోతుంది, అది వాళ్ళకి తెలుసును కూడా ఏది వస్తుందో ఏది రాదని. అందుకని అది చెప్పారు గురువుగారు. అంతేగాని మీరు ఎప్పుడూ కూడా దేని గురించి కూడా విచారించకండి, ఏది జరుగుతుందో అది జరుగుతుంది అని ఈ మూడు సూత్రాలు జీవితంలో ప్రతీదీ అనుభవించండి. అనుభవించడం చాలా సంతోషంగా అనుభవించండి, మనస్ఫూర్తిగా హాయిగా ఏదైనా సరే, కష్టమైనా సుఖమైనా ఏదైనా కూడా మనస్ఫూర్తిగా హాయిగా స్వీకరించండి. స్వీకరిస్తే మీరు అప్పుడు మీకు ఏ టెన్షన్లు ఏ సమస్యలు ఉండవు అని చెప్పి గురువుగారు చెప్పారనమాట. అంతేకాదు, ఆ గురువు చావు చాలా దగ్గరికి వచ్చింది తెలుసును, కానీ మా నారింజ పండు చాలా మధురంగా ఉంది, చాలా రుచికరంగా ఉందని ఇలా మూడు రోజులు చెప్పాడు కదా. జీవితంలో మనం ఇవన్నీ పాటించాలి. ఆయన జ్ఞానుడు, ఆయనకి తెలుసును ఆయన చావు ఎప్పుడు వస్తుందో కాబట్టి, అయినా కూడా ఆయన తెలిసినా కూడా ఆయన టెన్షన్ పడకుండా ఎంతో చావును కూడా ఎంతో ఆనందంగా ఆహ్వానిస్తున్నాడు. తన పని అయిపోయింది, తన టైం అయిపోయింది, ఇక్కడ వెళ్ళిపోతున్నాను కదా అనుకుంటాడు కదా, అందుకు అనుకుంటున్నాడని పెద్ద గురువు ఇవన్నీ చే అంటే పెద్ద శిష్యుడు, పెద్ద గురువు కాదు, గురువుగారు ఇంకా దగ్గరికి అయిపోయింది, టైం అయిపోయిందని వీళ్ళందరూ ఆత్రంగా, ఇంకా చెప్పాను కదా, చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు, చుట్టుపక్కల గురువు శిష్యులు అందరూ వచ్చి అలా చూస్తున్నారు. చూస్తుంటే ఆ గురువుగారు ఆ రెండు నారింజకాయలు చక్కగా తిని ఎంతో ఆనందంగా తింటూను వీళ్ళందరికీ బోధ. ఇది ఏంటి, జీవితంలో ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతి విషయాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, ఆనందంగా తీసుకోవాలి, ఆనందంగా ఆస్వాదించాలి. ఏది ఇచ్చినాను ప్రతిదీ కూడా కష్టమైన సుఖమైన, ఒక మంచి సుఖమనే కాదు ఏదైనా కూడా తీసుకోవాలని గురూపదేశం ఇదన్నమాట. ఇదండి కదా, ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ప్రతి ఒక్కరి జీవితానికి ఇది అన్వయించుకోవచ్చు మనం. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, అన్నీ వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మనం అంటే గురువుగారు చెప్పినట్టు మనం ప్రతిదీ కూడా పాజిటివ్గా తీసుకుని, మనకి రేపు చావు వస్తుంది, ఒకవేళ ఇన్ కేసు మనం ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో ఉన్నాం, డాక్టర్లు చెప్పిస్తారు వాళ్ళ పరిస్థితి సీరియస్, అయిపోయింది, అతని టైం అయిపోయింది. ఆ లాస్ట్ మినిట్లో ఆయన ఆనందంగా ఉండేటట్టు చూడాలి తప్ప మనం వెయిట్ చేసి వాళ్ళని బేగ పెట్టించేసుకొని చేస్తే ఏం చేయాలి? ఎందుకంటే ఎవరు భూమి మీద పుట్టిన వాళ్ళని గిట్టక తప్పదు, ఎప్పటికో అప్పటికి వెళ్ళిపోతాం. ఆ గురువు గారు కాబట్టి ఆయన ముందే తెలుసును, మనకి తెలియదు కాబట్టి సడన్గా వస్తుంది. ఇదండి ఈ కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళీ రేపు మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. కామెంట్ పెట్టడం మర్చిపోకండి, తప్పకుండా కామెంట్ పెట్టండి అందరూ. Okay, bye.